So hi hello guys, welcome to my channel Naga trip Chennuri. Like and subscribe bro. ఇప్పుడు ఏంటంటే నేను వీలీ నేర్చుకుంటున్నా బ్రో. వీలీ మనకి రాదు కదా, దానివల్ల మనం ఈరోజు వీలీ నేర్చుకోవాలని ట్రై చేస్తున్నా బ్రో నా డ్యూక్ టూ హండ్రెడ్ లో.
సైడ్ సైడ్.
కాకపోతే నాకు రాదు, ఫిర్ బి let's try, ఓకేనా? కానీ ఏమైతుందో తెలియదు, కింద పడితే మాత్రం క్షమించండి ప్లీజ్. మనం నేర్చుకుంటున్నాం కాబట్టి మీరు ఏదో ఒక విధంగా సెట్ చేయండి బ్రో. చూడండి. సో గాయస్, మీరు వీడియో తీస్తున్నారు కదా, ఇప్పుడు మీరు మీరు వీడియో చూస్తున్నారు కదా, సారీ, ఇప్పుడు ఎట్లా వచ్చింది మీరు కొంచెం కామెంట్ పెట్టారు bro, please please bro try. ఎందుకంటే మనం నేర్చుకుంటున్నాం మనమే, సో మనం రైడర్ కాదు, మనం ఏం కాదు బ్రో, నేర్చుకుంటున్నాం కాబట్టి మీరు కొంచెం సపోర్ట్ చేస్తే బాగుంటది. నేను ఈ బైక్ తోనే నేను నేర్చుకుంటున్నాను. జస్ట్ మీరు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేస్తే చాలు బ్రో. మీ సపోర్ట్ వల్ల నేను మీకు తెలుసు కదా, కానీ మీరు ఏదో చేసామంటే మనం ఏం చేయలేమంటున్నా. ఫారెన్ వీళ్ళు ఎట్లా చేయాలంటే నాకు కొంచెం కొంచెం వచ్చు బ్రో, మీకు మీలాగా కాదు, నాకేదో కొంచెం కొంచెం వచ్చు. ఈ రైట్ సైడ్ ఏదైతే ఉంటుందో రైట్ సైడ్ బ్రేక్ ఉంటుంది కదా, బ్రేక్ మీద కాలు పెట్టాలా, కొంచెం ఎక్సలేటర్ ఇవ్వాలా, ఇగో క్లచ్ ఉంటుంది కదా లైట్ గా ఇట్లా ఇట్లా పుషప్ చేసినాం అనుకో, ఇట్లా పుషప్ చేస్తే ఇట్లా లేస్తుంది బ్రో వీలి. సో గాయస్, మీరు ఇందాక వీలి ఎట్లా లేపాలో చూసారు కదా, ఇప్పుడు మనం డ్రిఫ్ట్ మారింగే रुक रुक.